శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యుల గారికి మరియు పురపాలక సంఘ మినిస్టర్ గారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు. సార్, నేను చెప్పేది ఒక చిన్న సబ్మిషన్ సార్. ఇది పోయిన ఏప్రిల్ నెల లోపట డంప్ యార్డ్కి సంబంధించిన సబ్జెక్టు టెండర్కి వచ్చింది. ఆన్లైన్లో టెండరు నేను గండి రాజేశ్వర్ నేనేసిన, సిరిల్ రమేష్ అని ఒక కొత్తగూడెం అతను వేశాడు. కొత్తగూడెం క్లాస్ సెకండ్ కాంట్రాక్టర్, నేనేమో fifth class contractor. As per GO ప్రకారం 29 ఎక్స్టెన్షన్ చేసి 50 ఈచ్ ప్రకారంగా లోకల్ వాళ్ళు, ఫిఫ్త్ క్లాస్ అంటే లోకల్ వాళ్ళు, అర్బన్లో ఉన్న వాళ్ళు, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఆ డంప్ యార్డ్ 20 లక్షల వరకు వేయడానికి ఎలిజిబుల్. ఇది జీవో ఉన్నది. గతంలో అడ్మినిస్ట్రేషన్ ఉన్నటువంటి డిఈ లచ్చిరెడ్డి గారు కూడా దీన్ని ఇటువంటి విషయాలను సాల్వ్ చేసిండు ఎస్సీల ఫేవర్లో. సార్, ఈ సబ్జెక్టు 29 అనేది ఈ యొక్క యాదగిరి ఇచ్చింది కాదు, లేకపోతే డిఈ ఓం ప్రకాష్ ఇచ్చింది కాదు సార్. ఇది గవర్నమెంట్ లెవెల్, స్టేట్ లెవెల్లో ఇచ్చినటువంటి జీవో. అది స్టేట్ లెవెల్లో ఇచ్చిన జీవోను అది ఎవరికి సంబంధించిన సబ్జెక్ట్ సార్? అది ఒక ఎస్సీలకు, కొంత తెలంగాణ స్టేట్ లెవెల్లో ఎస్సీలకు సంబంధించింది, తెలంగాణ లెవెల్ ఎస్టీలకు సంబంధించింది, తెలంగాణ లెవెల్ లోపల ఒడ్డెర జాతికి సంబంధించిన జీవోను. అట్టి జీవోను సార్ ఈయన ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఓం ప్రకాష్, ఆయన మీద ఈ యాదగిరికి ఈ సబ్జెక్ట్ మీద సంబంధం లేదు. దాని పై అధికారి ఈ సంజయ్ చూసే ఫైల్ను ఆయన పగ సాధిస్తా పగ సాధిస్తా పగ సాధిస్తా అని మమ్మల్ని ఎస్సీ క్యాండిడేట్లను మా యొక్క మేము వేసిన టెండర్లను తప్పుతో పట్టించుకుంటూ ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ జీవో నెంబర్ 94కు సంబంధించిన జీవోని చెప్పుకుంటూ GO number 29 59 15 59 దుర్వినియోగం చేస్తుండు. దీని మీద నేను ఒక డీటెయిల్ ఉన్న మేడం కమిషనర్ గారికి చాహత్ బాజ్పేయి గారికి వ్రాతపూర్వకంగా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నంబర్ 29 ప్రకారంగా
18,000 ఉంది. మనిషికి 1800 వస్తాయి. 1800 15,000 పడ్డాయి.
జీవో నెంబర్ 29 డేటెడ్ 26/5/17. ఆ జీవో ఎస్సీ ఫేవర్లో ఏం చేస్తుందంటే ఫిఫ్త్ క్లాస్ కాంట్రాక్టర్లకు చెప్పేసుకుంటూ కాలం నంబర్ ఫిఫ్త్ ఏం చెప్తుంది, area of operation, the area of operation for the works taken up by the labour cooperative contract societies and individuals belonging to SC, ST, Vaddera, Sangara would be the district in which they are registered for all departments అని ఉంది సార్. అంటే ఈ యొక్క జీవో ప్రకారంగా ఫిఫ్త్ క్లాస్ కాంట్రాక్టర్స్ కరీంనగర్ వాస్తవులై ఉండి కరీంనగర్ లోపట పనిచేసిన వాళ్ళు ఉండు మాత్రమే ఈ దీనికి ఫిఫ్త్ క్లాస్ ఈ వరకు ఈ యొక్క వర్క్కు ఎలిజిబుల్. ఆ జీవో ప్రకారంగా మేము మున్సిపల్ కమిషనర్ గారిని అప్పుడున్న చాహత్ బాజ్పేయి గారి సంప్రదించి వివరించి చెప్తే అప్పుడు ఆమె ఏం చేసింది, ఈ యాదవ్ గారిని పిలిపించుకొని ఓం గారిని పిలిపించుకొని ఆ యొక్క వర్క్ను పెండింగ్లో పెట్టండి, మీరు నాకు తెలియక చేయకుండా నాతో ఎట్లా సంతకాలు తీసుకుంటారని వాళ్ళ మీద కోపం ఫైర్ అయిపోయి ఏప్రిల్ 1 నాడు ఏమంటారు ఆర్డర్ ఇవ్వాల్సిందని పెండింగ్లో పెట్టేసింది. మన సార్ మే 1 నుంచి పెండింగ్లో పెట్టింది. ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయి మొన్న ట్రాన్స్ఫర్ వెళ్ళిపోగానే ఇప్పుడు మొన్న వచ్చినటువంటి సార్ కమిషనర్ గారి ముందట ఈ యాదగిరి గారు పోయి డి గారు పోయి బలవంతాన చెప్పుడు మాటలు ఏదో చెప్పుడు మాటలు చెప్పి ఆ డంప్ యార్డ్కి సంబంధించినటువంటి వర్క్ ఆర్డర్ను అతను కొత్తగూడెంలో ఉంటే ఆ కొత్తగూడెంలో ఉన్న వ్యక్తికి ఆయనకు సంబంధించిన వ్యక్తులకు లేని ఆయనకు సంబంధం లేని వ్యక్తులకు ఇక్కడ ఉన్న వాళ్ళ వ్యక్తులు ఆయన ఈ గారు ఉండి ఇప్పించారట. ఇదే విషయాన్ని నిన్న కమిషనర్ గారు వచ్చిన కమిషనర్ గారు పాప the kind Praful Desai గారిని నమస్కరించి నేను చెప్పుకున్న నా విధంగా, సార్ మేడం గారు ఉన్నప్పుడు ఈ పనిని ఆగబెట్టారు మే నెలనే, మరి దీని మీద కాంట్రవర్సీస్ ఉన్నది సార్, వాళ్ళేమో జీవో నెంబర్ 94 ప్రకారం 94(4 అని చెప్పేసి డబ్బులు తీసుకొని తప్పు దెబ్బ పట్టిస్తారు. కాదు సార్, ఇది ఆల్రెడీ ఎస్సీలకు ఎస్టీలకు ఒడ్డర్లకు తెలంగాణ స్టేట్లో ఇచ్చిన జీవో సంబంధించిన సబ్జెక్ట్ సార్, ఇది బతుకు తెరువులకు సంబంధించిన సబ్జెక్ట్ సార్ ఇది. మరి ఒక జీవో యొక్క ప్రొవిజన్ను సప్రెస్డ్ చేస్తే తెలంగాణ మొత్తం ఉన్న వరకు అందరికీ సప్రెజేషన్ వేస్తుంది కదా సార్. అది వాళ్ళ ఆఫీసర్ యొక్క ఏమంటారు దాన్ని ఏమంటారు మిస్బిహేవింగా లేకపోతే విల్ఫుల్ హరాస్మెంటా అని మేము అడిగితే ఇందులో మాకు తెలిసినది సరే విల్ఫుల్ హరాస్మెంటే. ఎందుకంటే గతంలో పూట ఈ యాదగిరి గారు ఏం చేశారంటే ఒక కాంట్రాక్టర్ నారాయణ అనే ఒక వ్యక్తి కాంట్రాక్టర్ ఉంటే ఆయన ఆల్రెడీ చేసిన వర్కులు ఆ వర్కులు చేసిన దగ్గరికి వెళ్ళి వర్క్ ఇన్స్పెక్టర్ ఎంబీ రికార్డు చేశారు, మళ్ళా ఏఈ గారు సంతకం పెట్టారు ఆ నారాయణ కాంట్రాక్టర్ చేసిన పనుల మీద, డిఈ గారు కూడా సంతకం పెట్టారు. ఇదే యాదగిరి దగ్గరికి పోయి సంతకాలు పెట్టమని అడిగితే అప్పుడు దుర్భాషలు ఆడిందని చెప్పేసి పేపర్లో వచ్చింది. ఆయన నారాయణ ఏం చేశాడు, వాళ్ళిద్దరి మధ్య లేదు ఈ సంతకం పెట్టమన్నందుకు యాదగిరి ఏం చేసిండు, ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాక్షన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఇస్తే మేమేం చేసినాం, కాంట్రాక్టర్లు అంతా కలిసి యాదగిరి గారు అవినీతికి పాల్పడుతున్నారు కాబట్టి ఏదో ఆ సంతకాల సేకరణ చేస్తే అందులో కాంట్రాక్టర్లు మేము కూడా తెలియక కొన్ని సంతకాలు పెట్టినాం. పెట్టేసి మేము ఏం చెప్పినాం, అరే ఇది నారాయణ గారి ఫేవర్లో అయితే పాపం ఆయన మంచి కాంట్రాక్టరు, అది వర్క్లకు సంబంధించిన అయితే మాత్రం మేము సపోర్ట్ చేస్తాం, లేకుంటే మీ ఇద్దరిది ఇండివిజువల్గా వ్యక్తిగత కక్ష ఉంటే మాత్రం మేము డ్రాప్ అవుతామని చెప్పేసి మేము డ్రాప్ అయిపోయినాం సార్. అయితే యాదగిరి ఏమంటాడంటే నాకు వ్యతిరేకంగా అప్పుడు ఎవడైనా ఎస్సీ అయినా ఒడ్డెరా బిడ్డ అందరినీ కూడా నాకు పొలిటికల్ బలం ఉంది, నేను కరీంనగర్ వాస్తవుడను, నాకు పొలిటికల్ బలం ఉన్నది అంటుండు, ఆయనకు మనీ పవర్ ఉన్నది అంటాడు. మనీ పవర్ తోటి పొలిటికల్ పవర్ తోటి మమ్మల్ని అందరినీ ఒక్కొక్కలకు వేసిన వర్కులన్నింటినీ క్యాన్సిల్ చేయించుకుంటూ మా మీద పగ సాధిస్తా అంటుండు సార్. ఈ పగ సాధించుడు ఏంది సార్? ఒక ఆఫీసరు లోకల్ వ్యక్తి అయిపోయి పగ సాధిస్తా పగ సాధిస్తా అని మా ఎస్సీలను దౌర్జన్యం చేస్తుండు. మరి మేమేవల మీద కేసు పెట్టాలి సార్? ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఎవరి మీద పెట్టాలి సార్ అని మా జీవోను గవర్నమెంట్ ఇచ్చే జీవోను ధ్వంసం చేస్తుండు కదా సార్. ఆయన ఒక బీయింగ్ వెల్ ఎడ్యుకేటెడ్ గెస్టెడ్ ఆఫీసర్ కదా సార్ ఆయన. ఆయన ఏఈగా ఇక్కడనే, ఆయన వర్క్ ఇన్స్పెక్టర్గా ఇక్కడే చేశారు, ఏఈగా ఇక్కడే చేశారు, డీగా ఇక్కడే చేశారు. మళ్ళీ పొలిటికల్ పవర్ తోటి, మనీ పవర్ తోటి మళ్ళీ ఇక్కడ కన్మెర్లాగా వచ్చి అందరి మీద దౌర్జన్యం చేస్తుండు సరే. ఇలాంటి అధికారులు, గెస్టెడ్ ఆఫీసర్లు లోకల్ వాళ్ళు ఉండకూడదని గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది సార్. ఎక్కువ కూడా గెస్టెడ్ ఆఫీసర్లు అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన సబ్జెక్ట్ లోపల లోకల్ ప్రాపర్ వ్యక్తులే ఉండకూడదని చెప్పేసి వాళ్ళు ఇతర పక్కపొంటి జిల్లాలకు, పక్కపొంటి దానిలకు ట్రాన్స్ఫర్ చేసి పోస్టింగ్ ఇస్తారు సార్. మరి అలాంటి పోస్టుని ఈయన ధ్వంసం చేసి ఇక్కడ లోకల్ ఉంటే అది మాసంటి వ్యక్తులు బాధపడుతుంది కదా సార్. ఆయనకు మా ఎస్సీలను ధ్వంసం చేస్తుండు, ఎస్టీలను యొక్క హక్కులను కాల రాస్తుండు, అదేవిధంగా ఒడ్డర జాతి కాలు చేతులు అందరినీ కూడా హక్కులను కాల రాస్తుండు సార్. ఇది తెలంగాణ ఇష్యూ సార్. దయచేసి మేము ఇప్పుడు ఈ సబ్జెక్టును కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి
అయితే బీపీ పెరిగిందన్నారు.
నమస్కరించి చెప్పినదేమనగా సార్, జీవో నంబర్ 94 చెప్పండి. 94 only for class 1, class 2, class 3, class 4 యొక్క టైటిల్స్, ఏ వ్యక్తి ఎంత డిపాజిట్ చేయాలి, క్లాసిఫికేషన్ ఏంటి అది చెప్తుంది సార్. క్లాస్ జీవో నంబర్ 29 అది ఎక్స్టెన్షన్ అనేది 59 కింద వచ్చింది సార్. 59 డేటెడ్ 21/5/18. ఈ రెండు జీవోలను తీసుకొని చూడండి సార్. ఎస్సీలకు 5th class contractor యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటుంది. దయచేసి మాకు ప్రభుత్వం కేటాయించినటువంటి ఎస్సీలం సార్, మేము ఎస్సీలం ఉన్నాము, ఎస్టీలం ఉన్నాం, మేము ఒడ్ర జాతి వాళ్ళం, తక్కువ జాతి వాళ్ళం సార్. మేము we are the downtrodden of the people sir, we are the society, we are the depressed persons. మాకు అంగబలం లేదు, ధన బలం లేదు, పొలిటికల్ బలం లేదు. మేము చట్టాల మీద ఆధారపడి బతికే వ్యక్తుల మీద ఈ యొక్క అధికారులు పగ సాధిస్తా అని నారాయణతోటి మేము సంతకం పెట్టి నారాయణ ఒక వ్యక్తి మీద ఆయన ఎస్సీ కాంట్రాక్ట్ పెట్టిండు, మీరు అంతా కూడా ఆ కంప్లైంట్ల మీద ఆ వ్యక్తికి ఎందుకు సపోర్ట్ ఇచ్చిండ్రు అని చెప్పేసి మమ్మల్ని పగ సాధిస్తా అని మమ్మల్ని అందరూ ఒక్కొక్కరును నా ధ్వంసం మా యొక్క హక్కులను కాలరాస్తే మేము ఎవరు చెప్పుకోలేదు సార్. ప్రఫుల్ దేశాయ్ గారు సార్, దయచేసి ఈ మొత్తం 3 జీవోలను మీరు క్షుణ్ణంగా పరిశీలించి మాకు న్యాయం చేయండి. అదేవిధంగా సార్, ఈ లోకల్లో ఉన్న వ్యక్తులకు నారాయణకు మాకేం సంబంధం సార్? నారాయణ కాంట్రాక్టర్ అయిన వ్యక్తి ఆయనకు జరిగిన అన్యాయం కోసము అడిగినందుకు ఆయన ఎస్సీ ఎస్టీ కాంట్రాక్ట్ పెట్టాడు. ఎస్సీ ఎస్టీ పెడితే మరి నేను కూడా ఎస్సీనే కదా సార్, నాకు వ్యతిరేకంగా ఈయనట అధికార దుర్వినియోగానికి పాటుపడతారు సార్ మీరు. కాబట్టి దయచేసి ఈయన పగ సాధిస్తా పగ సాధిస్తా అంటాడు సార్. మేము నారాయణతోటి మేము లేము, నారాయణతోటి కూడా మేము తీసుకొచ్చి మీకు స్టేట్మెంట్ ఇప్పిస్తా. ఆయన ఫేవర్లో సంతకం పెట్టింది వాస్తవమే, కానీ అది అఫీషియల్ మేడం గారికి సంబంధించిన సబ్జెక్ట్ ఉండే కాబట్టి మేము విడ్రా అయిపోయినాం. మరి మేము మా యొక్క బాధలను ఎవరు చెప్పుకోలేదు సార్, మా సంఘంలో మేము చెప్పుకోకపోతే ఎవరితో చెప్పుకుంటాం సార్? దయచేసి మీరు ఈ యొక్క విషయాల మీద మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది సార్. మీరు ఇక్కడ లోకల్ని కలెక్టర్గా చేసి వచ్చారు, జాయింట్ కలెక్టర్గా. ఇప్పుడు ఈ మున్సిపల్లో ఉన్న అవినీతిని మొత్తం కడిగేసి సార్ మంచి చట్ట తగిన రీతిలో కూడా న్యాయం చేయండి సార్. ఆ తర్వాత మళ్ళీ మీరు ఇచ్చిన న్యాయాన్ని పట్టుకొని మేము పై అధికారులను కూడా సంప్రదిస్తాం సార్ అతని మీద చర్య తీసుకోవడానికి. Thank you sir, thank you very much.